ఘనంగా శ్రీ రేణుకా ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలు. కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామంలోని గత నాలుగు రోజులుగా సాగుతున్న శ్రీ రేణుకా ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలు సోమవారంతో ముగిశాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ హాజరై ఎల్లమ్మ తల్లిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఎల్లమ్మ తల్లికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి కళ్ళు, బెల్లం శాఖతో పాటు పలు రకాల నైవేద్యాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. స్థానిక బొమ్మ బొమ్మకల్ గ్రామం నందు మనం గత మూడు రోజులుగా అమ్మవారి యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని జరుపుకుంటూ వచ్చాం. ఈరోజు చివరి రోజు నాడు అమ్మవారి యొక్క యంత్రస్థాపన కార్యక్రమాన్ని ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాలకు మొదలుపెట్టుకొని ఆ కార్యక్రమంతో పాటు అమ్మవారి యొక్క ప్రాణప్రతిష్ఠ, యంత్రస్థాపన, ఆ తర్వాత దృష్టికుంభారాధనని చేసుకొని మూడు రోజులుగా చేస్తున్నటువంటి యజ్ఞాన్ని సమూర్తిగా చేయడానికై ఆ మహాపూర్ణావతి కార్యక్రమాన్ని చేసుకొని ఆ యొక్క కుంభాలలో ఆవాహన చేసుకున్నటువంటి ఆ మూడు రోజులుగా చేస్తున్నటువంటి ఆ యొక్క దేవతామూర్తుల కలశ స్థాపనను ఉద్వాసన చేసి అందులోని శక్తిని అమ్మవారికి ప్రాణప్రతిష్ఠా రూపకంగా మనం సంప్రోక్షణ చేయడం జరిగింది. ఆ తర్వాత అమ్మవారికి నివేదన, ప్రథమ ఆరాధన కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని అమ్మవారికి ప్రతిష్టాంగభూతేన, అంటే ప్రతిష్టలో ఏదైనా లోపాలోపాలు జరిగినా వచ్చిన వారందరికీ కూడా సౌభాగ్యాన్ని కలుగజేసే విధంగా అమ్మవారి అనుగ్రహాన్ని ఉండడానికి శాంతి కళ్యాణాన్ని నిర్వర్తించడం జరిగింది. ఈ శాంతి కళ్యాణంలో మాతో పాటుగా ఎనిమిది మంది ఋత్విక బ్రాహ్మణులంతా కూడా పాల్గొని వైభవం వైభవంగా ఈ యొక్క అమ్మవారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవాన్ని చేశాం. సుమారు దాదాపుగా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా వచ్చి అమ్మవారి యొక్క దర్శనానికి పాలు పంచుకొని అమ్మవారి తీర్థప్రసాదాలను స్వీకరించుకోవడం జరిగింది. ఆ తర్వాత అందరికీ కూడా మంగళాశాసనమైనటువంటి ఆశీర్వచన పూర్వకమైనటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా బ్రాహ్మణోత్తముల చేత అందించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమానికి తోడ్పాటు చేసినటువంటి గ్రామ ప్రజలే కావచ్చు, గౌడ సమ సంఘ సభ్యులే కావచ్చు, ఇతర అధికారులంతా కూడా మనుషులందరూ కూడా దీనికి భక్తపరంగా అమ్మ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినాయి. ఈ యొక్క ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొన్న అంద అందరికీ కూడా అమ్మవారు ఆయుహు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
అన్న అందరికీ నమస్కారం. మేము ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తాం మా రేణుకెల్లమ్మ తల్లి ప్రాణప్రతిష్ఠ నాలుగు రోజులు దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. నాలుగు రోజుల నుంచి ప్రతిరోజు ఒకరోజు శోభయాత్ర, రెండు రోజుల నుంచి హోమాలు, ఈరోజు ప్రాణప్రతిష్ఠతో చాలా సంతోషంగా దిగ్విజయంగా అందరి సహకారంతో గౌడ బంధువులు, గ్రామ ప్రజలు, కరీంనగర్కు సంబంధించిన ముఖ్య వ్యక్తులు, మా గౌడ కులస్తులు, పెద్దలు అందరి సహకారంతో ప్రజలందరితోని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అందరి అందరికీ ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఎన్నో ఏళ్లుగా మా ఊళ్ళో ఎల్లమ్మ గుడి లేదు అనే అపవాదును లేకుండా చేసి అమ్మవారు మా చేతుల మీదుగా ఈ ఎల్లమ్మ గుడి నిర్మించడానికి మాకు ఈ అవకాశం ఇప్పించింది. మా అదృష్టం ఇది. ఈ గుడి నిర్మాణానికి సహకరించిన పెద్దలు, బొమ్మకల్ ప్రజలు, కరీంనగర్ నగరపాలక సంస్థ ప్రజలు అందరికీ ధన్యవాదాలు.
గత మూడు రోజుల నుంచి వెళ్ళి ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్గా జరిగిందని మేము అందరం అనుకుంటున్నాము.
ఇష్యూస్ వెహికల్ ఎవరి రోడ్డు అడ్డంగా ఉంది, కొంచెం పక్క జరపాలని కోరుతున్నాను.
గత మూడు రోజుల నుంచి వెళ్ళి కూడా మేము ఇక్కడ ఉండి స్వయంగా అన్ని కార్యక్రమాలు అటెండ్ అవుతూ చూస్తున్నాము. అన్నీ చాలా బాగా చేశారు. ఈ ఇది ఈ యొక్క గుడి కట్టడం అనేది చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి ఎంతోమంది అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత ఈ కల నెరవేరింది. ఈ అమ్మవారి ఈ ఊర్లో ఉన్న ప్రజలందరినీ బాగా చూసుకుంటారని ఇలా ఈ ఊరల్లో అందరూ వచ్చేసి ఇక్కడికి చాలా భక్తి భావంతో, చాలా శ్రద్ధతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు.
ఈరోజు బొమ్మకల్లు గ్రామం, రూరల్ మండల్ బొమ్మకల్ గ్రామంలో ఈ మధ్యలోనే మా బొమ్మకల్ గ్రామము మున్సిపాలిటీగా ప్రకటించబడింది. అదే గ్రామంలో మొన్న మల్లికార్జున స్వామి టెంపుల్ జరగడం జరిగింది, నిర్మాణం జరిగింది. అలాగే శివాలయం గుళ్ళు నిర్మాణం జరిగినాయి. అలాగే పోచమ్మ గుళ్ళు కూడా నిర్మాణం జరిగింది. మా గౌడ సంఘ నాయకులు, పెద్దలు, యువకులు, మాతలు కలిసి ఈ గుడి నిర్మాణము పోయిన సంవత్సరం అంతేనా మూడు సంవత్సరాల నుంచి పూనుకొని లాస్ట్ టైం మనం కొబ్బరికాయ కొట్టి దీన్ని ప్రతిష్ట చేసుకొని ఈరోజు అతి ఘనంగా హోమంతో మూడు రోజులు గణపతి హోమాలు, అమ్మవారి పూజలు, ఈరోజు అమ్మవారి నైవేద్యాలతోటి అమ్మవారి ప్రతిష్ట చేసుకొని భక్తులంతా, మహిళలందరూ భక్తులతో శ్రద్ధ భక్తులతో వచ్చి అనేక సంఖ్య వచ్చి అమ్మవారిని కుంకుమ పూజలు మరియు బియ్యము కానుకలు వాటికి అమ్మవారి మొక్కులు తీసుకొని అందరూ గ్రామ ప్రజలంతా అందరు అన్ని కులాలకు సంబంధించి ఈ అమ్మవారిని దర్శించుకొని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఈ భక్తులందరూ చల్లగా ఉండాలని, ఎల్లమ్మవారి తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు అందరికీ మా సభ్యులందరూ, పెద్ద మనుషులు అందరూ కలిసి ఈ కార్యక్రమం నిర్వహించి అన్నదానం కార్యక్రమం కూడా చేసి అన్నప్రసన్న అందరికీ మంచి ఆయుర ఆరోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ఆ ఎల్లమ్మ తల్లి దీవెనలు ఉండాలని ఈరోజు ప్రతిష్ట చేయడం జరిగింది. మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ దాది సోకర్ బొమ్మకల్ మాజీ ఎంపీటీసీని మాట్లాడడం జరిగింది.
నా పేరు మల్లేశం గౌడ్. ఈ ఎల్లమ్మ తల్లి టెంపుల్ కట్టాలనేది మాది చిరకాల వాంఛ. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము రెండు మూడు ఎకరాల చేసినా కూడా ఎక్కడ కాలేదు. ఇప్పుడు ఇది మే రెండు వేల ఇరవై రెండు ఏడో తారీఖు నాడు భూమి పూజ చేసినాం. ఇప్పటికి మూడు సంవత్సరాల నుంచి కష్టపడితే అమ్మవారి దయా కృప వల్ల ఈ రోజు వరకు అమ్మవారి ప్రతిష్టాపన జరిగింది మరియు కళ్యాణం జరిగింది. దీనికి సహకరించిన గౌడ కుల కుల బాంధవులకు మరియు గ్రామ ప్రజలకు అందరికీ మాకు సహకరించినందుకు ధన్యవాదములు.
ఏమనగా మనకు అయ్యగారు ఆశీర్వచన కార్యక్రమం ఉంటుంది. కలుపు కొబ్బరికాయని ఇచ్చి అయ్యగారు ఆశీర్వచన కార్యక్రమం పూర్తి చేసి వారు వెళ్ళిపోతారు. కావున దయచేసి భక్తులు, కమిటీ సభ్యులు గమనించగలరు. మీరు ఏ స్థానంలో జంటలతో కమిటీ సభ్యులందరూ ఉండి.